హాయ్ అండి, మా సైడ్ చేసుకుండే sambar అండి. మునక్కాయలు, మామిడికాయ, దొండకాయ, టమోటా, ఉల్లిపాయ, కందిపప్పు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, ఒక ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను sambar పొడి, హాఫ్ స్పూను కారపొడి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. పెనం పెట్టుకోవాలా. మెంతులు, జీలకర్ర కొద్దిగా వేయించుకోవాలి. చాలా అండి, ఆ మాత్రం వేగితే చిన్న రోలు తీసుకోవాలండి. ఈ మెంతులు జీలకర్ర వేయించినవి వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకోవాలండి. దీన్ని మెత్తగా దంచుకోవాలి, తీసేసుకోవాలి. మునక్కాయలు బాగా కడుక్కొని పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. కొద్దిగా ఉడికితే చాలు, ఎక్కువ అవసరం లేదు. మామిడికాయ వేసేదైనా ఈ మునక్కాయ ఉడకదండి, అందుకని ముందుగానే కొద్దిసేపు ఉడకబెడుతున్నా. కందిపప్పు ఈ మాదిరిగా కడుక్కోవాలండి. పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక ఆరు విజిల్ ఉడికించాలి. చూడండి, కందిపప్పు ఉడికిపోయింది. పప్పు గుత్తితో నిదుముకున్న ఈ మాదిరిగా ఇందులోకి ఉడికించుకున్న మునక్కాయలు వేసేయాలి. ఉడికి కొద్దిగా ఉడికినాయండి, ఎందుకంటే మామిడికాయ వేసేస్తాం కాబట్టి మళ్ళీ ఉడకవు. మెంతులు జీలకర్ర ఈ మాదిరిగా పొడి చేసుకుని వేసుకోవాలి.
sambar పొడి, ధనియాల పొడి, కారపొడి. కారం పొడి ఎక్కువ అవసరం పట్టదండి, sambar పొడిలో కారం ఉంటుంది. మామిడికాయ చూడండి, మాదిరి ముక్కలు చేసుకొని వేసుకోవాలా. మీకు పులుపుకు తగ్గినట్టు వేసుకోండి. నేను ముట్టు కూడా దీంట్లో వేసుకుంటానండి, నాకు చాలా ఇష్టము. కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. అన్నీ కలిపి ఇట్లా పెట్టుకోవాలా. చూడండి, స్టవ్ వెలిగించుకొని చెరవ పెట్టుకోవాలండి. చెరవ వేడెక్కిందండి. తగినంత ఆయిల్ వేసుకోవాలా. పోపు దినుసులు వేసుకోవాలండి. వేగాయండి. ఇప్పుడు ఎండుమిర్చి తెల్లగడ్డ మాదిరిగా కొట్టుకోవాలి. కొద్దిసేపు వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు అవసరం లేదండి, కొద్దిసేపు వేగాల, పచ్చివాసన పోయిందాక. ఎందుకంటే sambar సాంబార్లోకి ఇవి ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక మెత్తబడితే చాలు.
చాలండి, ఆ మాత్రం మెత్తబడితే ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా పొడుగ్గా తరుక్కొని వేసుకోవాలి. ఇవి ఒక రవ్వ మెత్తబడినాక మగ్గనిద్దామండి. చూడండి, ఈ మాత్రం మగ్గితే చాలు. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలా, కరివేపాకు వేసుకోవాలా, కొద్దిగా పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనియాలండి బాగా కలుపుకొని. ఈ దొండకాయ ముక్క ఇందులో పోపులోనే ఉడికిపోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తామండి. చూడండి, ఈ మాత్రం మగ్గితే చాలండి. ముక్క చూడు ఒకరోజు మెత్తబడిపోయింది. పులుపు తగిలితే ఉడకదండి ఏది కూడా, అందుకని ముందుగానే చూసుకోవాలా. చూడండి, కసిక్కుమని ఉంటుంది పులుపు తగిలితే. ఇప్పుడు ఈ sambar అన్ని కలిపి పెట్టుకునేటి ఇందులో పోపులేకి వేసేసుకోవాలి. కందిపప్పు, మామిడికాయ, మునక్కాయలు, sambar పొడి వేసుకునిందండి, వేసేసుకోవాలా. మీకు వాటర్ కాబట్టి వేసుకోవచ్చండి తగినంత. దానికి ఉప్పు కారం అన్నీ చూసుకొని వేసుకోవాలి. నేను ఇంకా కొద్దిగా వేస్తున్నాను, వాటర్ ఉడకాలి కదండి sambar కదా. కొద్దిగా ఇంగ వేయాలండి. పోపులో వేయడం మర్చిపోయినానండి, అయినా ఉడుకుతుంది కదా, ఏం కాదు. కొద్దిగా బెల్లం బెల్లం వేస్తే sambar లేక కానీ రసం లేక కానీ బాగా టేస్ట్ వస్తుందండి, అదిరిపోతుంది టేస్టు. ఒకసారి నా స్టైల్లో చేసిన sambar తిని చూడండి ఎట్లుంటుందో, మళ్ళా మళ్ళా చేసుకుంటారండి ఇట్లా తింటే.
చూడండి, ఈ మాదిరిగా అన్నీ ఉప్పు కారం అన్నీ చూసుకున్నాక వేసుకున్నానండి. ఒక పదహైదు నిమిషాలు ఉడికించాలండి. ఇది పచ్చి వాసన పోయిందాక, కొద్దిగా చిక్కపడిందాక, ముక్కలన్నీ మెత్తంగా ఉండింది ఉడికిందాక చూసుకొని దింపుకోండి. చూడండి, ఉడికిందండి. ఇంకా sambar ఈ విధంగా ఉడికితే చాలు. చూడండి, అన్నం లేక చిక్కంగా ఉడికితే పులుసు అవుతుంది, అందుకే sambar ఈ విధంగానే ఉండాలి. అయిపోయిందండి, స్టవ్ కట్ చేద్దాం. చూడండి, చాలా టేస్ట్గా అండి sambar మునక్కాయ మునక్కాయ మామిడికాయ sambar అండి. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అందరూ చూస్తున్నారు, సపోర్ట్ చేయడం లేదండి, చేయండి ప్లీజ్.